ఇది రేపు రాబోయే ఎలక్షన్ మే 13 చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మన కాన్స్టిట్యుయెన్సీలో 95% ఏదో ఒక పథకాలు మన జగన్ ద్వారా మీ ఇంటికి అందినాయి. ఇది నిజంగా కంటిన్యూ అవ్వాలంటే అది ఒక జగన్ ద్వారానే అవుతుంది. అది ఇంకే ఎవరు ఏం చేయలేరు అది. సో మీరందరూ ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించండి, ఈ ఓటు ఎంత ఇంపార్టెంట్ అనేది బహుశా ఆలోచించి చేయాలి. ఆ బటన్ నొక్కేటప్పుడు మాత్రం గట్టిగా నొక్కండి. ఆ బటన్ చాలా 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 ఇంపార్టెంట్. తర్వాత నేను ఎక్కువ టైం తీసుకోను, ఎందుకంటే బాగా ఆలస్యం అయిపోయింది. ఇప్పుడు రేపు నా గట్టి నమ్మకం ఏంటంటే అక్కడ జగన్ సీఎం అవుతారు, ఇక్కడ నాన్న ఎమ్మెల్యే గారు అవుతారు. ఓకే, అయిన తర్వాత మీరు మా పైన ఎంతో నమ్మకంతో మాకు ఓటేసిన తర్వాత మేము మీకు చాలా రుణపడి ఉంటాం. కానీ నేను పర్సనల్గా నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, నేను మన కాన్స్టిట్యుయెన్సీలో 14,000 మంది యూత్ ఉన్నారు. ఏంటంటే ఫస్ట్ టైం ఓటేసేవాళ్ళు చాలా, ఇది మొత్తం జిల్లాలో హైయెస్ట్. ఇది ఈ 14,000 మందికి నిజంగా వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? చెన్నైకి వెళ్తున్నారు, హైదరాబాద్కి వెళ్తున్నారు, లేకపోతే బెంగళూరుకి వెళ్తున్నారు. నా ఫోకస్ వచ్చేసేసి మీ అందరికి చెప్తున్నాను, దేవుడి సాక్షిగా ఇక్కడే వీళ్ళకి ఉద్యోగాలు తెచ్చేలాగా, ఇక్కడే వీళ్ళకి ఉద్యోగాలు. నేను విక్రమన్న పక్క పక్క కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మన మొత్తం జాబ్స్ ఇక్కడే ఎట్టైనా తీసుకుని రావాలని మాకు పెద్ద తపన. మేము ఖచ్చితంగా చేసి మళ్ళీ మీ ముందుకు వస్తాం. అది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం ఏం చెప్తున్నామో అది చేసి చూపించాలి. అది అందుకని మేనిఫెస్టోది నిజంగా మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. అది ఈ మధ్య లోకల్ మేనిఫెస్టోలో చేసినప్పుడు నన్ను నాన్న ఇద్దరితో మాట డిస్కస్ చేసిన తర్వాత మనం ఉదయగిరి టౌను, ఉదయగిరి మండలంని చాలా డెవలప్ చేయాలని మేము ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఒక 160 కోట్లు పెట్టి ఇక్కడ కేబుల్ కార్, అంటే ఉదయగిరి ఒక టూరిజంకి మంచి మంచి అవకాశం ఉంది. దీన్ని ఏంటంటే మనం దీన్ని ఎవ్వరు అసలు ఉపయోగించుకోవట్లేదు. అందుకని నేను విజయసాయి రెడ్డి గారు మేము డిస్కస్ చేసిందంటే 160 కోట్లు పెట్టి ఒక కేబుల్ కార్, అంటే ఇక్కడి నుంచి పైన ఫోర్ట్ వరకు అది ప్లాన్ చేస్తున్నాం. అది ప్రపోజల్ రెడీగా ఉంది. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది సీరియస్గా టేకప్ చేస్తాము. తర్వాత ఈ చుట్టుపక్కల ఎక్కడెక్కడ టెంపుల్స్ ఉన్నాయో మొత్తం డెవలప్ చేసి ఉదయగిరి ఒక టూరిజం హబ్ లాగా చేద్దామని మా కోరిక. అది కూడా చేస్తాం. అది ఇవి కాకుండా మన సొంత డబ్బులతోటి గౌతమన్న పేరుతోటి ఒక 8 కోట్లు పెట్టి ఇక్కడ ఒక మెమోరియల్ పార్క్, బహుశా ఈ మెమోరియల్ పార్క్ మీరు అసలు ఎప్పుడు చూసుండరు, అంటే బెంగళూరులో కానీ హైదరాబాద్ కానీ ఎక్కడికి లేదు అంత మంచి మెమోరియల్ పార్కు రేపు వచ్చే అక్టోబర్ లేక నవంబర్ కల్లా రెడీ అవుతుంది. 8 కోట్లు సొంత డబ్బుతో పెట్టి మొన్నే భూమి పూజ చేశాము. ఇది కూడా సొంత డబ్బుతో పెట్టి చేస్తున్నాము. ఇవన్నీ కాకుండా ఎస్పెషలీ మనకి నందవరం టు ఉదయగిరి రోడ్డు నిజంగా అది ఎందుకు ఇన్ని రోజులు ఆగిపోయిందో నాకు అర్థం కావట్లేదు. రేపు వచ్చిన తర్వాత మాత్రం ఈ నందవరం ఉదయగిరి రోడ్డు ఫస్ట్ 100 రోజుల్లోనే అది ఎట్టైనా శాంక్షన్ చేయించడానికి అది చాలా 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 ఇంపార్టెంట్. అది మాత్రం ఫస్ట్ 100 రోజుల్లోనే శాంక్షన్ చేయించి మీ ముందుకు వస్తాం మళ్ళీ. ఓకే, తర్వాత మొత్తం కాన్స్టిట్యున్సీ మనకు ఒక పెద్ద అదృష్టం ఏంటంటే మన కాన్స్టిట్యున్సీ ఒక 4 హైవేస్ మధ్యలో ఉన్న కాన్స్టిట్యున్సీ. ఈ కాన్స్టిట్యున్సీ బహుశా ఏ కాన్స్టిట్యున్సీకి ఉండదు, 4 హైవేస్ మధ్యలో ఉన్నది. నా నమ్మకం ఏంటంటే ఇక్కడ మనం ఇండస్ట్రీస్ వెనకలు వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళే మన దగ్గరకు వచ్చి మేము మీ ఇక్కడ పెట్టుకుంటాం ఇక్కడ పెట్టుకుంటాం అని చెప్తున్నాం. అందుకు నా గట్టి నమ్మకం ఏంటంటే ఇక్కడ మనకి కావాల్సినంత జాబ్ ఆపర్చునిటీస్ ఇక్కడే వస్తాయి, మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో మీరు కొంచెం మమ్మల్ని నమ్మండి, మేము చేసి చూపిస్తాం. అది అంటే మన పార్టీ వాళ్ళు కాదు, అవతల పార్టీ వాళ్ళు చాలా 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 అడ్డంగా చేస్తున్నారు. వాళ్ళని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పాలి, ఎందుకంటే ఈ టైంలో మాట్లాడడం కరెక్ట్ కాదు. కానీ వాళ్ళు చేసే చేష్టాలు, వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చేసే అవినీతి పనులన్నీ కొంచెం అందరు చూస్తున్నారు. దయచేసి మీరు అలాంటి వాళ్ళు, వాళ్ళ మాటలు అలాంటి వాళ్ళు మీరు నమ్మబాకండి, ఎందుకంటే అన్ని తప్పుడు మాటలు చెప్తున్నారు. సో మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, రేపు వచ్చే మే 13 ఎలక్షన్స్ మాత్రం చాలా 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 ముఖ్యం అందరికీ. ఎందుకంటే ఈ పథకాలు మళ్ళీ మీకు కంటిన్యూ అవ్వాలంటే జగన్కి ఓటేయాలి, జగన్ని సీఎం చేసుకోవాలి, అప్పుడే మీకు మొత్తం పథకాలు వస్తున్నాయి. ఓకే, మన గుర్తు ఫ్యాన్ గుర్తు. ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు మళ్ళీ సీరియల్ నెంబర్ 4, అది మీరు గుర్తు పెట్టుకున్నామా? సీరియల్ నెంబర్ 4, ఎంపీది 4A, MLA గారిది 4A, అది మాత్రం మర్చిపోబాకండి. గుర్తు ఫ్యాను. రేపు మే 13 ఎలక్షన్స్. జై జగన్.